సార్ అన్ని కంపెనీల పైన సార్ మొత్తం ఐదు వేల అరవై ఎనిమిది కంప్లైంట్లు వస్తే అందులో నాలుగు వేల దాకా రిజాల్వ్ చేశారు సార్ ఏడు వందలు ఇంకా చెయ్యాలి ఒక నాలుగు వందల దాకా చెయ్యలేము కొత్తవి కొనుక్కోవాలి అని వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి ఒక ఫోర్ హండ్రెడ్ చేయం సార్ అంటే దో దే హ్యావ్ రిసీవ్డ్ కాల్స్ బట్ ఆన్ ఇన్స్పెక్షన్ అవసరం లేదన్నారు సో ఇప్పటికి నాలుగు వేలు చేసేగా ఇంకా ఏడు వందల అరవై ఎనిమిది చేయగలిగినట్టుగా ఉన్నాయి సార్ అవి ఒకటి చేసేస్తే అందులో మాక్సిమం ఇస్ విత్ ఎల్జీ సార్ ఎల్జీ వారు వచ్చారు ఏడు వందల్లో సుమారుగా మూడు మూడు వందల యాభై దాకా అంటే సగం పైన వారి దగ్గరే ఉన్నాయి సార్ ఫాలోడ్ బై శాంసంగ్ సార్ శాంసంగ్ దగ్గర రెండు వందల అరవై ఉన్నాయి సార్ వీళ్ళిద్దరు చేసేస్తే నైన్టీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళిద్దరు గుడ్ ఆఫ్టర్నూన్ సార్ ఎలక్ట్రానిక్ సార్ So, uh, with your uh, uh, leadership, definitely we got some uh, extra manpower. I got almost uh, 80 people from outside of uh, Vijayawada. Uh, last 10 days we were still working on this thing. And 80% case were completed, sir. Now only 10% left out. Beware. We are not in a position to repair there are some parts. We have to get back the sets to workshops and all the spare parts. Because already we have ordered everything. Uh, maybe uh, as, you were, as per your uh, targets, by 30th we will be completing, sir. వాట్అబౌట్ యూ సాంగ్ హలో సార్ సేమ్ ఇయర్ అరౌండ్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ క్లియరెన్స్ అయింది ఫిఫ్టీన్ పర్సెంట్ మేజర్ రిపేర్స్ వేర్ వర్క్ షాప్ తీసుకుని వచ్చి రెడీ చేసేది ప్లస్ పార్ట్స్ టు కమ్ ఫ్రమ్ హెడ్ ఆఫీస్ అది పైప్ లైన్ లో ఉంది సో యాస్ యూ సెట్ వీఆర్ ఆల్సో టార్గెటింగ్ మంత్ అండ్ టు కంప్లీట్ మెజారిటీ కేసెస్ మాక్సిమం ఒక ఫైవ్ పర్సెంట్ మై ఎక్సీడ్ అనదర్ వన్ వీక్ సార్ మళ్ళీ వన్ వీక్ నువ్వు ఏం చేస్తా కొత్త And then no question no of compromise on Okay, that. sir. We'll take the strict target and uh, strict yeah. target if you cannot repair on that day, you have to replace new one. Okay, Old one, you can take it back. Right, exactly. You do that. Uh, during this process, we got some uh, feedbacks about the government, sir. Can, don't mind please, sir? Thank you, sir. Thank you. ओके ब्रेड गुड इवन कस्टमर्स फीडबैक नॉट ओनली फॉर कंपनी लो गवर्नमेंट थैंक यू वेरी ऑफ यू గ్రేట్ సర్వీస్ యు హకుండా ఈరోజు పిలిచింది వన్ సెవెంటీ నైన్ సచివాలయం కూడా పిలిచాం ఇక్కడ మిగిలిన ఆర్గనైజేషన్స్ కూడా అన్నా క్యామ్ రామ్ వీళ్ళు మన అక్షయ పాత్ర ఎక్సలెంట్ వర్క్ చేశారు అదే మరి మిగిలిన ఆర్గనైజేషన్స్ అన్ని కూడా వాలంటీగా చాలా మంది పనిచేశారు వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ